అన్న, ఇవాళ అష్టవక్ర గీతలో సెటిల్ అవ్వడం గురించి చెప్పారు కదా. అంటే నేను చాలా రోజుల నుంచి సెటిల్ అవ్వాలి అవ్వాలనుకుంటాను. అంటే సెటిల్ అవ్వడం అంటే ఏంటి?
ఎందుకు ఆనందంగా ఉండాలని లేదారా నీకు?
అంటే సెటిల్ అయితేనే ఆనందంగా ఉంటామని నేను అనుకుంటాను.
ఆహా, సెటిల్ అయితే చచ్చిపోతావు అంతే.
అంటే అర్థం ఏంటి?
ఓన్లీ మృత స్థితిలో ఉన్నది సెటిల్ అవుతుంది, సజీవంగా ఉన్నది ఇది సెటిల్ కాదు.
మరి మనకి సెటిల్ అంటే ఒక కొంత మనీ, కొంత బ్యాంక్ బ్యాలెన్స్.
ఏముంది, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కోరుకునేది ఒక సొంత ఇల్లు, సొంత కారు, కొంత బంగారం, కొంత ప్రాపర్టీ. ఒకవేళ పిల్లలు వస్తే పిల్లలు సెటిల్ అవ్వాలి. మళ్ళీ వాళ్ళు సెటిల్ కాకపోతే ఇల్లు సెటిల్ అయింది బాగున్నావు, ఉద్యోగం సెటిల్ అయింది బాగున్నావు, బ్యాంక్లో బ్యాలెన్స్ వచ్చింది బాగున్నావు, బంగారం సెటిల్ అయింది బాగున్నావు, గూట్ల బీరువా సెటిల్ అయింది బాగున్నావు. ఇవన్నీ సెటిల్ అవ్వడం వల్ల నువ్వు సెటిల్ అయినట్టు కనిపిస్తున్నది. నీ మనసులో ఆలోచన పోయింది, ఇంటికి సంబంధించిన ఆలోచన పోయింది, ఆ ఆలోచన అడిగింది. బంగారానికి సంబంధించిన ఆలోచన పోయింది, ఆలోచన వచ్చింది, బంగారం ఆలోచన అడిగింది, అవునా? ఉద్యోగం ఉద్యోగం అనుకుంటే ఈ ఆలోచన రేగుతూ ఉంది, ఉద్యోగం రాగానే ఆలోచన అడిగింది, అవునా? సెక్స్ సెక్స్ అమ్మాయి శృంగారం పెళ్లి అనుకోగానే ఎవరు అందమైన అమ్మాయి వచ్చింది పెళ్లి చేసుకుందాం, లేదా అమ్మాయికి అబ్బాయి దొరికాడు, ఆలోచన అడిగింది, అవునా? సో నీ ఆలోచనలు అడగడమే settlement, అవునా కాదా? అవునా కాదా?
అవును.
మరి నెక్స్ట్ కదలని వాటిని అయితే సెటిల్ చేయొచ్చు, వాటి మధ్యన హాయిగా ఉంటే నో ప్రాబ్లం. కానీ కదిలే వాటితోనే నువ్వు సెటిల్ అవుతలేవు. పిల్లలు సెటిల్ అవుతలేరు, అన్నీ సెట్ అయినాయి కానీ అంటారు లేదా? పిల్లలు సెటిల్ కావడం లేదు కాబట్టి నీ మైండ్ మళ్ళీ సెటిల్ అవుతలేదు. అట్లా ఒక్క ఆలోచన నీ మైండ్లో సెటిల్ కాదున్నా నువ్వు సెటిల్ కానట్టే. నాకు తెలిసి నువ్వు సుబ్బారావు కథ చెప్తా, ఇది వర్మ అన్నప్పుడు భలే ఉంటుంది. సుబ్బారావు సుబ్బారావు ఆ సుబ్బారావు రియల్గా ఒక వ్యక్తే. ఒకవేళ నేను చెప్పింది అతను వింటే ఇది అతని గురించి అని అతనికి తెలుస్తుంది. అతను అది చెప్పేవాడు, అరే కాంత్ జాబ్ తెచ్చుకుంటే సెటిల్ అవుతాం రా అని చెప్పేటోడు నాకు. క్రికెట్ ఆడుతుంటే తెచ్చుకున్నాడు. తర్వాత తెలిసింది జాబ్ తెచ్చుకుంటే సెటిల్ కామరా, ఇల్లు కట్టుకుంటే సెటిల్ అవుతాం. ఇల్లు కూడా కట్టుకున్నాడు. 2-3 ప్లాట్లను ఉండాలిరా సెటిల్ కావాలంటే. అవి కూడా కొన్నాడు. వేరే దేశంలో ఉంటాడు. తర్వాత పెళ్లి చేసుకుంటే సెటిల్, అది కూడా అయింది. ఇంకా పెళ్ళి అందరూ పిల్లలు కంటే సెటిల్. పిల్లలు కన్న తర్వాత తెలిసింది settlement ఉండదని. ఎందుకంటే కదలని వాటి మధ్యన నువ్వు బాగున్నావు, కదిలే వాటి మధ్యన నువ్వు బాగుండడం అసాధ్యం. అది అవ్వదు. అనవసరంగా ఆలోచించకు, అది అయ్యే పని కాదు. నీ కొడుకు ఒక్కడు చాలు, నీ కూతురు ఒక్కటి చాలు, మీ అత్త చాలు, మీ మామ చాలు. వాళ్ళు సెటిల్ అయితేనే నువ్వు సెటిల్ అవుతా అనుకొని లింక్ పెట్టినవా స్వామి, నీకు సెటిల్మెంట్ లేదురా సామి, నీ బతుకు ఏమంటారు కుక్కలు చింపిన విస్తరిరా సామి, నీకు ఆనందం లేదురా సామి, నా మాటినురా సామి. బోలో శ్రీ జై శ్రీ ఏమంటారు మన సత్యనారాయణ స్వామి మహారాజుకి జై. అట్లా ఆధ్యాత్మిక పరిభాషలో ప్రకృతిలో సెటిల్ అవ్వడం లేదు అసలు. మూలంలో ఉన్నదే స్థిరత్వం, అది ఉంది. ఇక దానికి బాహ్యంగా ఉన్నది ఏది సెటిల్ అవ్వదు. ఎగ్జాంపుల్, రూట్ సెటిల్ అయితే చెట్టు యొక్క మొదలు సెట్ అయ్యి ఉంది, చెట్టు కదులుతూ ఉంటుంది అట్లా. అది గుర్తించు, నీ చుట్టుపక్కల ఉన్నవన్నీ కదులుతూనే ఉన్నాయి, అవి సెటిల్ అయితే నేను సెటిల్ అవుతాను అన్న ధారణ తీసే అంతే. నువ్వు పిల్లలు పెంచావనుకో, కొడుకు సెటిల్ అవ్వలేదు, నువ్వు సెటిల్ అవ్వు, నువ్వు ఆనందంగా ఉండు, దానికి లింక్ పెట్టుకోకు. లింక్ పెట్టినవా విముక్తి లేదు, ఇంకా బాధతోనే మరణించి తీరుతావు నువ్వు. అంటే ఇంత చేసుకున్నది నువ్వు బాధపడ్డానికి. చాలామందిని చూస్తున్నాం కదా. సో ఆధ్యాత్మిక పరిభాషలో ప్రకృతిలో సజీవంగా ఉన్నది ఏది సెటిల్ అవ్వదు, సెటిల్ అవ్వకూడదు. ప్రాపంచికంగానే సెటిల్మెంట్ ఉంది. ఇప్పుడు నేను ఒక చిన్న టాక్ చేసిన, అది విని చాలామంది నాతో మాట్లాడారు. అంటే అది వెరీ రేర్ కంటెంట్, అది అంటే చూస్తే తప్ప తెలీదు. ఈ క్షణం నువ్వు అనుభవిస్తున్న ప్రశాంతత కారణం నీవు ఏవైతే నానా వస్తువులు అనుకుంటున్నావో అవి ప్రశాంతంగా ఉండటమే. నీ ప్రశాంతత నికార్సైంది కాదు. 4 వస్తువులు చెప్తా చూడు, ఆ 4 వస్తువులు బాగుంటే నువ్వు బాగున్నావు. ఇంటి లాక్ వేసి ఊరికి పోయినావు, నువ్వు ప్రశాంతంగా ఉన్నావు. కారణం చెప్పు.
అంటే దానికి ఒక ఎవరు ఎంటర్ కాకుండా ఉండటానికి లాక్ ఉంది.
లాక్ ఉంది అన్న ఒక అది స్థిరపడ్డది, అందుకని అది ప్రశాంతంగా ఉంది, నువ్వు ప్రశాంతంగా ఉన్నావు. తర్వాత నీ మొబైల్ పక్కన పెట్టినావు, అది లాక్ ఉంది, ఎవరు ముట్టుకోవట్లేదు, దాన్ని ఎవరు ఏమంటారు ట్రెస్పాస్ చేయట్లే, తద్వారా నువ్వు ప్రశాంతంగా ఉన్నావు.
లాక్ ఉంది.
ఇంకొకటి నీ కారు.
హ్మ్.
3 లాస్ట్ మనిషిని పెడతా, అక్కడ వచ్చింది ప్రాబ్లం, నీ కొడుకు. అందరికి చెప్పాను కొడుకు ఎక్కడ పోకు ఇంట్లోనే ఉండు, లాక్ చెప్పినావు ఓపెన్ కాకు, మొబైల్ లాక్ చెప్పినావు ఓపెన్ కాకు, కారు చెప్పినావు నువ్వు ఎక్కడికి పోకు ఇక్కడే ఉండు నేను వస్తా నువ్వేను. ఇప్పుడు ఈ 3 విషయాల్లో నువ్వు ప్రశాంతత 100% అనుభవిస్తున్నావు.
హ్మ్.
లాక్ వేసింది వేసినట్టు ఉంది, ఫోన్ ఉన్న చోటనే ఉంది, కారు ఉన్న చోట ఉందా లేదా, అందుకని నువ్వు ప్రశాంతంగా ఉన్నావు.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా ఫోన్ చేసి కారు పోయిందంటే ఏం చేస్తావు? ప్రశాంతత పోయిందా లేదా?
పోయింది.
నీ ప్రశాంతత దానికి తాకట్టు పెట్టినావని అర్థమా కాదా?
హ్మ్.
సో అది ప్రశాంతంగా ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, లాకు ప్రశాంతంగా ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, నీ లాగు ప్రశాంతంగా ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, నీ యొక్క ఫోన్కి. అట్లా కాకుండా మనిషి దగ్గర తర్వాత వద్దాం, సమస్య వస్తువుల్లో లేనే లేదు. అందుకే మనం మంచి ఐఎస్ఐ స్టాండర్డ్ నాకు వస్తువు కావాలండి అని అడుగుతావు. మరి ఐఎస్ఐ స్టాండర్డ్ మనిషి వద్దా నీకు? మనుషులేమో బోడి మనుషులు, అంత పనికిరాని నాసిరకం మనుషులతో ఉండి వస్తువుల్లో స్టాండర్డ్ కోరుకుంటున్నవే.
ఫోన్లో అడ్వాన్స్ ఫోన్ ఉంది, అల్ట్రా మోడర్న్ ఫోన్ ఉంది, మనిషి ఎక్కడా? ఇప్పుడు నీ ప్రమేయం లేకుండా నీ ఫోన్లో నుంచి ఎవ్రీ పావు గంటకి 100 రూపాయలు ఎవరికి వెళ్తున్నారా? ఉంటావా ప్రశాంతంగా? జర చెప్పు. ఎవడన్నా ఉంటాడా? అంబానీ అయినా సరే, సరే అంబానీకి సంఖ్య పెంచుదాం పట్టు, ఆయన ఫోన్లో నుంచి ఆయన ప్రమేయం లేకుండా కోటి రూపాయలు పోతుంది ఎవ్రీ 1 అవర్. ఫస్ట్ అవర్ ఉంటాడేమో, మూడో గంట ఉంటాడేమో, 3 డేస్ తర్వాత 30 కోట్లు పోలే ఉంటాడా? Is it possible? Absolutely not possible. ప్రశాంతత ఉండొచ్చు, నువ్వు లింక్ చేసినావు, అది ప్రాబ్లం అంటున్నాను. తర్వాత నీ కారు నువ్వు లాక్ చేసి కిక్ కిక్ అని బటన్ నొక్కినావు, ఇట్లా పోతుంటే ఇట్లా వచ్చేసింది పక్కకి. ప్రశాంతంగా ఉంటావా? ఉండగలవా? సో నువ్వు అనుభవిస్తున్న ప్రశాంతత నిఖార్సైంది కానే కాదు అసలు. నీ చుట్టూ ఏవేవైతే నావనుకుంటున్నావో అవి ప్రశాంత స్థితిలో ఉన్నందుకు నువ్వు ప్రశాంతంగా ఉంటున్నావు. హఠాత్తుగా రాత్రి తలుపు కొట్టుకుంటుంది ఇట్లా, నీ ప్రశాంతత పోయిందా? నువ్వు చేస్తున్నది తలుపు రిపేర్ కాదు, ఏం రిపేర్ చేస్తున్నావు అసలు చెప్పవు. తలుపు శబ్దం వచ్చింది, నీ ప్రశాంతత పోయింది. నువ్వు తలుపు రిపేర్ చేసేవని తీసుకురా అంటావు వెంబడే.
అవును.
ఎందుకు? అది చేస్తే మళ్ళీ ప్రశాంతత వస్తుంది.
ఊరికే డిస్టర్బ్ అవ్వద్దు.
అది నిజమైన యోగి అయితే శబ్దం వచ్చినా పట్టించుకోడు అంతే, లేదా అయిపోయి అనిపించినప్పుడు చేస్తాడు అంతే. ప్రశాంతతకు సంబంధం లేదు, అది పని, నిష్కామ కర్మ చేస్తాడు. ఇప్పుడు ఫోన్లో నుంచి డబ్బులు పోయిన యోగి లక్షణం నాకు తెలియదండి, అది ఎందుకు పోతున్నాయో తెలియదు, ఎవరన్నా అర్హత ఉన్న వాళ్ళకి చూపించండి దాన్ని అని హాయిగా సినిమా చూస్తాడు అంతే. ఎందుకంటే నువ్వు ప్రశాంతత ఇవన్నీ ప్రతిసారి డౌట్ వస్తుంది నాకు. సో పట్టు
సైలెంట్
నీ ఆత్మ చూసినావు ప్రశాంతత పోయింది.
సైలెంట్లో పెడదామని.
ఏం చెప్తున్నా
డబ్బులు బ్యాంక్.
అంటే నీవు అడ్రస్ చేయడం వేరే విషయాన్ని. ఇది నా కారు ఎవరు లేకున్నా కొంచెం కదులుతుందండి చూడండి, మెకానిక్ చూపించడం వేరు. కారు కదులుతుంది ప్రశాంతత కోల్పోవడం ఉందా లేదా? ఈ మూడు ఎగ్జాంపుల్స్లో జీవిత రహస్యాలన్నీ ఉన్నాయి, చెక్ చేసుకో. నేను చెప్పింది నమ్మకో, కౌన్ కిస్కా గొట్టంగా నా మాటలు నమ్మాల్సిన అవసరం ఉంది. నేను చెప్తున్నా, నా వస్తువులు ప్రశాంతంగా ఉన్నా నా ప్రశాంతత ఉంది, అవి లేకున్నా నా ప్రశాంతత ఉంది. నేను రిపేర్ చేయించే వాడికి ఇస్తాను, నేను ఎందుకు ప్రశాంతత కోల్పోతా? అంత స్టూపిడ్ పర్సన్ కాదు నేను, ఉత్తుత్త ఉన్న ప్రశాంతత కోల్పోయే టైప్ కాదు నేను. రెండోది, స్నానం చేస్తే నీ మొగతనం పోతుందా? అట్లుండాలి. మేకప్ పోతుందా? అవునా? అందరు మేకప్ పోతాని దిగులు పడేవాళ్ళు ఉన్నారు, కానీ నా మొగతనం పోతుంది స్నానం చేస్తే ఎవడన్నా స్నానం చేయకుండా ఉంటాడా? ఏదైతే పోదో ఏం చేసినా అదే నీది, గుర్తుపెట్టుకో. ఇప్పుడు మనిషి దగ్గరకు వద్దాం, సమస్య మనిషి దగ్గర ఉంది.
కొడుకు చెప్పాను, బెటా ఫోన్కు చెప్పినా ప్రశాంతంగా ఉంటా అన్నది, ఇంటి తాళానికి చెప్పినా ప్రశాంతంగా ఉంటుంది, కార్ లాకేసిన ఎక్కడికి పోతే అది కూడా ప్రశాంతంగా ఉంటే వాటి ప్రశాంతత మీద నా ప్రశాంతత ఆధారపడింది బేటా. ఇప్పుడు నీకు కూడా చెప్తున్నా, నువ్వు ప్రశాంతంగా ఉంటే నేను ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు పోయిన తర్వాత మాటి మాటికి ఫోన్ ఎందుకు చేస్తా? తిన్నావా, ఎక్కడున్నావు, ఏ ఫ్రెండ్ ఇంటున్నావు, ఫోన్ ఇయ్యమ్మా, ఒకసారి వీడియో కాల్ చేయమ్మా. మా ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళ భార్య నా దగ్గరకు వచ్చినప్పుడు ఎక్కడ పోయినప్పుడు నేను ఇట్లా Kanth'Risa దగ్గర ఉన్నా, Kanth'Risa అన్నతో ఒకసారి మాట్లాడతా, వీడియో కాల్ చేయి. నేను ఒకసారి చెప్పిన, నువ్వు నాతో మాట్లాడేది ఏం లేదు, మీ ఆయన నా దగ్గరకు వచ్చిన టెస్ట్ చేస్తున్నావు, నువ్వు టెస్ట్ చేయకి ఇట్లా, నీకు నమ్మకం లేదా, నిజం చెప్పు నమ్మకం లేదని, వాడు రాడు, లేదా నేను ముందు ఫోన్ చేసి నీతో మాట్లాడిన తర్వాత నేను పిలిపించుకుంటా. సంశయం తీసేసి, వెరీ డేంజర్ అది, you are insulting a person and such a beautiful person అని చెప్పింది ఒకసారి నేను. ఆ తర్వాత పోయింది అది. అది వాళ్ళు ఏం బిగ్లాడుకుందో నాకు తెలియదు <laughs> చెప్పిన. సో ఇప్పుడు మనిషి ప్రశాంత హఠాత్తుగా తెలిసింది వాడు ఎక్కడో తాగి పడిపోయినట్టు. నువ్వు ప్రశాంతంగా ఉంటావా? ఎందుకు లేవు? లింక్ పెట్టి సచ్చావు నువ్వు. లింక్ శెట్టివి కాకు, లింకులు పెట్టకు. తెలుసుకో, ఎట్లయితే నేను స్నానం చేసినా, ఎండలో ఎండినా, వానలో నానినా, బురదలో దొల్లినా నా మొగతనం పోదో.
మరి అదొక బాధ్యత కాదా?
బాధ్యత ఉంటే అప్పచెప్పురా సరైన వ్యక్తికి. బాధ్యత అంటే ఏందో తెలుసా?
అంటే కాంటాక్ట్ కూడా.
వాడికి తెలుసు వాడు ఏం చేస్తున్నాడో, మీరు ఉండండి అని చెప్పలేవా? వచ్చే ముందు నువ్వు కొడుకు చెప్పు. ఇప్పుడు నేను చెప్తా మా ఇంట్లో, మీరు ఏం చేస్తున్నారు పూర్తి ఎరుకలో చేయండి, దాని ఫలితాన్ని మీరే అనుభవిస్తారు అంతే. I'm free now ఇలా చెప్పు. కొడుకు తాగొచ్చాడు, దాని ఫలితం వాడు అనుభవిస్తాడు. ఇంటికి వచ్చిన గొడవ ఎందుకు వేసుకుంటున్నావు? ఏరా నేను చెప్పాను ఉండమని, నీకు తాగాలనిపించి తాగావేమో, నేనైతే దాన్ని సమర్థించను, కానీ దానివల్ల వచ్చే పర్యవసానాన్ని నువ్వే అనుభవించుకోవాలి బేటా, మనకు సంబంధం లేదు, సరేనా? ఆలోచించుకో. I'm always your father, I'm always your mother, I really love you so much. నువ్వు బురదలో పడినా, నువ్వు జీవితంలో అధ పాతాళంలో ఉన్నా, నా ప్రేమ నీ పట్ల ఎప్పటికీ సజీవంగా. నిన్ను సమర్థిస్తలేను నేను, but I love you so much అని చెప్పలేవా? ఒకసారి చెప్పి చూడు. నిజంగా బాధ్యత అప్పుడు వస్తుంది. బాధ్యత నువ్వు తీసుకోకు, అతన్ని బాధ్యతాయుతంగా మార్చు. తన బాధ్యత తను తీసుకునే విధంగా ఒక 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 వాతావరణం నువ్వు, అప్పుడు మొత్తం మారిపోతుంది. అప్పుడు నువ్వు ఇక్కడున్నా, కొడైకెనాల్లో ఉన్నా, తింబక్తులు ఉన్నా, నువ్వు ప్రశాంతంగానే ఉంటావు. Because లింకులు పెట్టి రాలే. జస్ట్ ఇమాజిన్ చేసుకో, నేను తాళం వేసినా, ఇది యానిమేషన్ సినిమా అయితే బాగుంటుంది. ఆ తాళానికి ఒక తాడు కట్టి నడుము కట్టుకున్నా, ఇప్పుడు పోతున్నా ఉంది. ఇప్పుడు ఆ తాళం కదిలితే తాడు కదులుతుంది. అట్లా నా ప్రశాంత్, అయ్యో ఎవరో వచ్చారు, పక్కింటి వాళ్ళకి చెప్పిపోతారు, జర తాళం జర ఇల్లు చూసుకోండి. పక్కింటి వాళ్ళకి ఇల్లు అప్ప చెప్పొచ్చు, మా ఇంట్లోనే ఉండండి మీరు. ఎందుకన్నారు అట్లా? నువ్వు ఇల్లు అనుభవించొద్దు మాది. అట్లా కాదు, ఓన్లీ బయటికి వెళ్ళి చూసుకుంటూ ఉండాలి అట్లా. ఓన్లీ తాళం చూసుకోను అంతే. తాళం సేఫ్ ఉంటే ఇల్లు సేఫ్ ఉంటుంది, అంతేనా? సో మనిషి సెటిల్ అవ్వాలనుకున్నది ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, వస్తువుల పరంగా సెటిల్ అవ్వడం వరకు ఉంది. కానీ వాటికి నువ్వు ఖచ్చితంగా ప్రశాంతతను జోడించకు. అవి ఉంటే బాగుంది, నేనే చెప్తున్నా, మంచి కారు ఉంటే డబ్బులు ఉంటే తీసుకోరా. మనం కూడా పెయింటింగ్లు అమ్మడం ద్వారా కొంచెం మంచి డబ్బులు వస్తే we definitely buy a good car. ఇట్లా అద్దాలు ఎక్కిస్తే ప్రపంచం తెలియకూడదు, అంత నిశ్శబ్దంగా ఉండాలి లోపల. లోపల కూడా అష్టావక్ర మహాగీత చదువుకుందాం, అప్పుడు కారు మన ఇల్లు అవుతుంది, అవునా కాదా? నేను నిన్ననే అన్నా, శ్రీశైలానికి శంషాబాద్ అవతలకు పోయి కారు ఆపాలి, అక్కడి నుంచి శ్రీశైలం నా కాలినడకన పోవాలి. పోయి మనతో పాటు ఒక కారు ఉంటుంది, కాలినడక నడుస్తుందని కారు లేకుండా పో, కారు వెనకొస్తుంటుంది. అది పోయి 6 కిలోమీటర్ల అవతల ఆగి అక్కడ షెడ్ గిడ్డ వేసి ఇంత వంట గంట చేసి పెడతారు మన కోసం. అప్పుడు మనం నడుచుకుంటూ పోయి హాయిగా పడుకొని ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ పోతే మళ్ళీ 6 కిలోమీటర్ల తర్వాత పోయి కారు అవుతుంది. తర్వాత ఎవరో ఫ్రెండ్ ఫోన్ చేస్తే పళ్ళు గిళ్ళు పట్టుకరండి, రోడ్డు మీద ఉన్న కోతులకి ఇవ్వద్దా, మనం కొన్ని దిగమింగొద్దా, మన ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి ఇవ్వద్దా? అట్లా ఇప్పుడు నువ్వు ఉన్నావు మధ్యలో హఠాత్తుగా అనిపించింది నీకు 2 రోజులు ఖాళీ దొరికింది, అన్న ఎక్కడున్నావు అంటే ఆల్మోస్ట్ శ్రీశైలం రీచ్ అవుతున్నాం, ఇంకొక 100 కిలోమీటర్లు ఉంది, మేము కూడా వస్తాం, జాయిన్ అయిపో, మీకు అంటే కారు వేసుకొని రండి, బస్సులు గిస్సులు ఎక్కి రావద్దు, ఏదో వెహికల్ వేసుకొని రండి, ఎట్లో లేకపోతే ఎట్లో వద్దురు. కానీ వచ్చారు. ఇప్పుడు ఆ కారు కూడా ముందర పోయి ఎక్కడో ఆగింది, ఎక్కడో రోడ్డు పక్కన మస్తు ప్లేస్ ఉంటుంది కదా, సిటీ అయితే ప్రాబ్లం. కానీ ఆగిన తర్వాత మనతో పాటు ఓ 20 కిలోమీటర్లు నడిచిరి, ఓ రాత్రి ఎక్కడో పడుకుంటుంది, మళ్ళీ వాళ్ళకి టైం అయింది, మేము వెళ్తామన్నా అంటే వెళ్తాం. సో అన్కండిషనల్ జర్నీ ఎంత బాగుంటుందో. 20 మంది మనం ఖచ్చితంగా పోవాలంటే అయిపోయా, ఫస్ట్ నువ్వు బొంద పెట్టినావు దాన్ని. నేను చెప్తున్నా, ఎవరు వచ్చినా రాకున్నా నేను ఖచ్చితంగా శ్రీశైలం పోతా. రెండవది, ఎవరు వచ్చినా రాకున్నా ఎవరు పోయినా పోకు నేను పోకపోవచ్చు కూడా, నాకు తీట్లేస్తే వెనక్కి వచ్చేస్తాను. నేనేం సిద్ధాంతాన్ని ఎండబెట్టుకుని తిరుగుతలేను, ఒక జెండా పట్టుకొని ఈ సిద్ధాంతం కోసం ఎంత కష్టం అట్లేం లేదు. నాకు కష్టమైతే నేను పోను, వర్షం పడితే నేను పోయి కార్లో దాక్కుంటా. అంటే మన శరీరాన్ని శుష్కింపజేసి ఏదో మనం ప్రచారం చేయడానికో లేకపోతే ఒక గొప్ప అని చెప్పుకోవడానికో చేయడం కాదు, నడవడంలో ఒక ఆనందం ఉంది కదా. ఆదిశంకరుడు నడవలేదా? అట్లా I want to walk. సరే, ప్రపంచం అంతా ఎలాగో నడవలేదు, దేశం అంతా ఎలాగో నడవలేదు, అంత ఓపిక లేదు, అంత సమయం కూడా లేదు. కానీ ఖచ్చితంగా ఈ ఇక్కడి నుంచి నెక్స్ట్ ఇయర్ లోపు ఒక 30 రోజులు నడవాలి మంచిగా. ఇటునే చెప్పులు గిప్పులు లైట్ వేసుకొని చెప్పులు పెట్టుకోవాలి బ్యాగ్లో, ఏమైనా ముళ్ళు గిళ్ళు రాళ్ళు గిళ్ళు ఎండ ఉంటే చెప్పులు, అదర్వైజ్ ఉత్తకాళ్ళు. ఎర్త్ ఫ్రీక్వెన్సీ అనేది మ్యాచ్ మనకి బాడీకి చాలా బాగుంటుంది ఉత్తకాళ్ళతో నడిస్తే. అదృష్టవశాత్తు అడవులు కూడా లేవు, మంచి రోడ్లే ఉన్నాయి.
మంచిగా వైలిన్ గీలిన్ మధ్య మధ్యన ఆపుకుంటూ పాటలు పాడుకుంటూ భోజనాలు చేసుకుంటూ ఎంత బాగుంటుంది అసలు. ఇంకోటి, ఎక్కడ పని ఆపకూడదు. నువ్వు వెనక ఆల్రెడీ అభిషేక్తో మాట్లాడినా, ఆ రోజు నువ్వు పోతే నాకు ఆ 1 మంత్ నీ ట్రక్ ఇవ్వాలి నాకు. దాంట్లో 4 సీట్లు ఉంటాయి ముందర, వెనక ట్రక్ కూడా ఉంటుంది, అందులో క్యాన్వాస్లను వేసుకురావు. అప్పుడు నువ్వు అక్కడ పోయి ముందర 2 కిలోమీటర్ల అవతల కూర్చున్నావు, పెయింటింగ్ వేసుకుంటాం, మేము కూడా జాయిన్ అవుతాం. మనం మధ్యాహ్నం పడుకొని సాయంత్రం లోపు ఎక్కడ పోయేది లేకపోతే నడవాలని లేదు, పెయింటింగ్ వేసుకుంటాం, నేచర్ వాటర్ కలర్స్, మళ్ళీ అవన్నీ యూట్యూబ్లో పెడతాం. ఎక్కడ పోయినా పని మానుకోకు. నువ్వు దేన్ని త్యాగం చేస్తలేవు నడక గురించి. ఇక్కడ ఏముందో నడకలోనూ అదే ఉంది, పడకలోనూ అదే ఉంది, శ్రీశైలంలోనూ అదే ఉంది, అంతర్వేదిలోనూ అదే ఉంది, అన్ని చోట్ల అదే ఉంది. తద్వారా నువ్వు అన్ని చోట్ల విముక్తిని అనుభవిస్తున్నావు అనేది ప్రాక్టికల్గా తెలుసుకోవాలి మనం. ఊరికి ఆలోచించి ఆలోచించి కుదరదు. ఏమున్నా లేకపోయినా ఆనందంగా ఉంటాను, కళ్ళు తెరిచినా అది లేదు, మొబైల్ మొబైల్ సార్, మొబైల్ సార్, అది ఎట్లా సార్? నేను చెప్తున్నా, మొబైల్ అవసరం, ఇది మోడర్న్ స్పిరిచువాలిటీ, మొబైల్ అవసరం గుర్తించు. కానీ దానికి నీ యొక్క ప్రశాంతతను లింకు పెట్టకరా. పోతే వెతుకులాడు, ఖరాబ్ అయితే రిపేర్ చేయించు, పోతే ఫ్రెండ్స్ పోగొడితే వాడిని ఎడుకొని డబ్బులు ఇరా, ఇద్దరు వేసి తెచ్చుకుందామని చెప్పు. వాడు ఏమన్నాడు, పోరా పో నేమో దరిద్రుడా అని ఎవరిన ఫ్రెండ్ ఫోన్ సెకండ్ హ్యాండ్ తీసుకుని వాడుకో, మళ్ళీ 6 నెలల్లో కొంత డబ్బు సంపాదించి కొత్తది కొనుక్కో. అప్పుడు కూడా మళ్ళీ దానికి అటాచ్మెంట్ క్రియేట్ చేసుకోకు. ఇది ఒక్కటి కనుక చేస్తే settlement అవసరం లేదు. Because మొట్టమొదటిసారి నీ మనస్సు జీవితకాలం సెటిల్ అయింది. ఇంకా ప్రశాంతతని తాళం కప్పకు లింక్ పెడితే settlement లేదు, తాళం కప్పకు లింక్ పెట్టలేదు, తద్వారా సెటిల్ అయ్యే ఉంది. You are dwelling in absolute happiness from the very beginning of your life. నువ్వు దేనికి దాన్ని జోడించడం లేదన్న ఒక పరమసత్యాన్ని దర్శించి అట్లా జీవించు, పరమాద్భుతంగా ఉంటుంది. ఇది ఎంత చెప్పినా అర్థమవుతున్న గ్యారంటీ నాకు లేదు, కానీ ఇప్పుడు నేను చెప్తున్న దాంట్లో అర్థం కాదంటే ఏమీ లేదు కదరా. Very simple. ఇది చేసి చూడండి, నా మాటలు నమ్మొద్దు, నేనేదో మస్తు
దేనికి లింక్ పెట్టొద్దండి, దేనికి లింక్ పెట్టాల్సిన అవసరం లేదండి.
పెట్టకు అంతే. ఇప్పుడు లింకు యూట్యూబ్ వీడియో చేసినాం, 1,00,000 మంది చూడాలని, చూస్తే నేను ఆనందంగా ఉంటానని, అట్లయితేనే సక్సెస్ అని లింక్ పెడితే ఉందా సక్సెస్ అసలు? చూస్తే అనవసర ఆనందం వచ్చినట్టు, ఇప్పుడు చూడకపోతే అనవసర బాధ వచ్చినట్టు. ఈ రెండు వద్దు, ఉన్నది చాలా బాగుంది, ఆ ధన్యవాదాలు. సో ఇంతే, డ్రెస్ మంచిగా ఉందారా?